Welcome to General Talks. ప్రకృతిలో సహజంగా ఉండే ప్రాణవాయువు అయిన ఆక్సిజన్ గురించి మనందరికీ బాగా తెలుసు. కానీ మనం ఉండే ఇదే ప్రపంచంలో డార్క్ ఆక్సిజన్ అనేది కూడా ఒకటి ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అసలు డార్క్ ఆక్సిజన్ అంటే ఏంటి? ఈ డార్క్ ఆక్సిజన్ అనేది ఎక్కడ మరియు ఎలా ఉత్పత్తి అవుతుంది? అంతేకాకుండా మనం రెగ్యులర్గా పీల్చే ఆక్సిజన్కి మరియు ఈ డార్క్ ఆక్సిజన్కి మధ్య తేడా ఏంటో ఈరోజు మనం క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో ఎప్పట్లానే టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే, జనరల్గా సూర్యుడి యొక్క కాంతిని ఉపయోగించుకుని ఫోటోసింథసిస్ లేదా కిరణజన్య సంయోగ క్రియ అనే పద్ధతి ద్వారా మన భూమిపైన ఉండే పచ్చని చెట్లు మనం రెగ్యులర్గా పీల్చే ఆక్సిజన్ ఏదైతే ఉందో దాన్ని న్యాచురల్గా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సూర్యుడి యొక్క కాంతి అనేది సముద్రం లోపలికి అంటే సుమారు 350 అడుగుల లోతు వరకు చాలా ఈజీగా వెళ్ళగలుగుతుంది కనుక అంత లోతులో ఈ సూర్యుడి యొక్క కాంతిని ఉపయోగించుకుని సముద్రపు అడుగున ఉన్న కొన్ని పచ్చని చెట్లు, ఫైటోప్లాంక్టాన్స్ మరియు ఆల్గేలు కూడా మనం రెగ్యులర్గా పీల్చే ఆక్సిజన్ ఏదైతే ఉందో దాన్ని న్యాచురల్గా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే మనం భూమిపైన స్వేచ్ఛగా పీలుస్తున్న సగంకి పైగా ఆక్సిజన్ అనేది సముద్రపు అడుగున ఉన్న ఈ చెట్లు, ఫైటోప్లాంక్టాన్స్ మరియు ఆల్గాలే ఉత్పత్తి చేస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే ఫోటోసింథసిస్ అనే పద్ధతిని ఉపయోగించి భూమిపైన మరియు సముద్రపు అడుగున ఉన్న ఈ పచ్చని చెట్లు అనేవి మాత్రమే ఈ ప్రపంచంలో ఆక్సిజన్ని న్యాచురల్గా ఉత్పత్తి చేస్తాయన్న సంగతి మనకి ఇప్పటి వరకు తెలుసు. చాలామంది పరిశోధకులు కూడా సముద్రం లోపల ఉండే ఈ ఆక్సిజన్ అనేది సముద్రపు అడుగు భాగాన ఉన్న ఈ పచ్చని చెట్లు ఉత్పత్తి చేయడం వల్ల మాత్రమే వచ్చిందని చెప్పి ఇప్పటి వరకు అనుకున్నారు. కానీ రీసెంట్గా కనిపెట్టిన దాని ప్రకారం సముద్రం లోపల 5 కిలోమీటర్ల లోతులో సూర్యుడి యొక్క కాంతి కూడా చేరలేని మరియు అత్యంత కటిక చీకటితో నిండిన సముద్ర గర్భం నుంచి కూడా చాలా వరకు అధిక మోతాదులో ఆక్సిజన్ అనేది ఉత్పత్తి అవుతున్నట్టు గుర్తించారు. దీనికి గల కారణం సముద్ర గర్భంలో కొన్ని వేల ఏళ్ల నాటి నుంచి చనిపోయిన గవ్వలు, నత్తలు, వీటితో పాటు ఇతర సముద్రపు జీవుల యొక్క డెడ్ బాడీస్లో ఉండే మెటీరియల్స్ మరియు సముద్రపు వాటర్లో ఉన్న కొన్ని రకాల మెటల్స్, ఇవన్నీ అక్కడ సముద్ర గర్భంలో ఉండే హై ప్రెజర్ లేదా అధిక ఒత్తిడి వల్ల దగ్గరకు వచ్చి మన బంగాళదుంప ఆకారంలో ఉండే కొన్ని గడ్డల కింద ఫామ్ అవుతాయి. వీటినే నాడ్యూల్స్ అంటారు. ఈ నాడ్యూల్స్ అనేవి చనిపోయిన సముద్రపు జీవుల యొక్క డెడ్ బాడీస్లో ఉండే మెటీరియల్స్ నుంచి మరియు సముద్రపు వాటర్లో ఉండే కొన్ని మెటల్స్ నుంచి సముద్ర గర్భంలో ఫామ్ అయ్యేందుకు కొన్ని వేల ఏళ్ల సమయం పడుతుంది. అంతేకాకుండా ఈ నాడ్యూల్స్లో చాలా అధిక మోతాదులో cobalt, nickel, lithium, manganese, iron ఇవే కాకుండా కొన్ని రకాల రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే వీటిని పాలీమెటాలిక్ నాడ్యూల్స్ అంటారు. ఈ పాలీమెటాలిక్ నాడ్యూల్స్లో చాలా ఇర్రెగ్యులర్ డిపాజిట్స్లో ఉన్న వివిధ రకాల మెటల్స్ వల్ల ఇది సముద్ర గర్భంలో న్యాచురల్ బ్యాటరీగా యాక్ట్ చేస్తూ చాలా తక్కువ వోల్టేజెస్లో ఎలక్ట్రిసిటీని విడుదల చేసి ఈ ఎలక్ట్రిసిటీ ద్వారా సముద్రపు వాటర్లో ఉండే వాటర్ మాలిక్యూల్స్ని అంటే H2Oని హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ కింద స్ప్లిట్ చేసి ఆక్సిజన్ని న్యాచురల్గా ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీని ఉపయోగించి వాటర్ మాలిక్యూల్ని హైడ్రోజన్ మరియు ఆక్సిజన్ కింద స్ప్లిట్ చేసే పద్ధతిని ఎలక్ట్రోలైసిస్ అంటారు. ఇలా ఈ పాలిమెటాలిక్ నాడ్యూల్స్ అనేవి సూర్యుడి యొక్క కాంతి కూడా చేరలేని మరియు అత్యంత కటిక చీకటిగా ఉండే సముద్ర గర్భంలో ఎలక్ట్రోలైసిస్ అనే పద్ధతిని ఉపయోగించి న్యాచురల్గా ఆక్సిజన్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. దీనినే డార్క్ ఆక్సిజన్ అంటారు. ఈ డార్క్ ఆక్సిజన్ని ఉపయోగించుకుని మాత్రమే అక్కడ అత్యంత లోతులో ఉండే కొన్ని రకాల సముద్రపు జీవులు బ్రతకడం జరుగుతుంది. మెరైన్ సైన్స్ మరియు స్కాటిష్ అసోసియేషన్కి చెందిన ప్రొఫెసర్ ఆండ్రూ స్వీట్మ్యాన్ సముద్రంలోనే అత్యంత లోతైన మరియు అత్యంత చీకటిగా ఉండే ప్రదేశాల నుంచి అధిక మోతాదులో ఈ డార్క్ ఆక్సిజన్ అనేది ఉత్పత్తి అవుతున్నట్టు 2013లోనే గుర్తించారు. అప్పుడు దీనిని ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు దీనికి చాలా విశిష్టత సంతరించుకుంది. డెవలప్డ్ కంట్రీస్లో ఉన్న చాలా వరకు పెద్ద పెద్ద మైనింగ్ కంపెనీస్ అన్ని సముద్రపు అడుగు భాగాన ఉన్న ఈ పాలిమెటాలిక్ నాడ్యూల్స్ని మైనింగ్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేయాలని చెప్పి కొత్త కొత్త టెక్నాలజీస్ని డెవలప్ చేస్తున్నాయి. దీనికి గల రీజన్ ఏంటంటే ఈ పాలిమెటాలిక్ నాడ్యూల్స్లో ఉన్న అత్యంత విలువైన మెటల్స్ మరియు రేర్ ఎర్త్ ఎలిమెంట్స్, వీటికి మన ప్రపంచంలో చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. మన ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీస్లో రెన్యూవబుల్ ఎనర్జీ ఇండస్ట్రీస్ అంటే సోలార్ ఎనర్జీ యొక్క ఎక్విప్మెంట్స్ మరియు విండ్ టర్బైన్స్ యొక్క ఎక్విప్మెంట్స్ తయారు చేసేందుకు మరియు స్పేస్ ఇండస్ట్రీస్లో కూడా ఈ ఎలిమెంట్స్కి చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. సో అందుకనే ఈ మైనింగ్ కంపెనీస్ అన్నీ సముద్ర గర్భంలో ఉండే ఈ పాలీమెటాలిక్ నాడ్యూల్స్ని మైనింగ్ చేసి ఎక్స్ట్రాక్ట్ చేయడమే కాకుండా వీటితో బిజినెస్ చేసి లాభాలు గడించాలని చూస్తున్నాయి. ఇదే గనక జరిగి ఈ నాడ్యూల్స్ని సముద్ర గర్భం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తే సముద్ర గర్భంలో ఉండే ఆక్సిజన్ యొక్క శాతం తగ్గి అక్కడ జీవించే చాలా వరకు సముద్రపు జీవులు చనిపోయే అవకాశం ఉంది. సో ఫైనల్గా మన ప్రపంచంలో ఫోటోసింథసిస్ అనే పద్ధతి ద్వారానే కాకుండా ఎలక్ట్రోలైసిస్ అనే పద్ధతి ద్వారా కూడా ఆక్సిజన్ అనేది న్యాచురల్గా ఉత్పత్తి అవుతున్నట్టు కన్ఫర్మ్ అయిందన్నమాట. అంతేకాకుండా ఈ ఆక్సిజన్ అనేది ఉత్పత్తి అయ్యే క్రమంలో సూర్యుడి యొక్క కాంతితో అవసరం లేకపోవడంతో దీనిని డార్క్ ఆక్సిజన్గా పిలుస్తున్నారు. సో ఇదండి ఈరోజు మన టాపిక్. నెక్స్ట్ టైం సరికొత్త టాపిక్తో మీ ముందుకు వస్తాను. అప్పుడు సెలవు, సైనింగ్ ఆఫ్.